ఆర్థికాభివృద్ధి వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రపంచ ఆర్థికాభివృద్ధి నినాదం అన్ని దేశాల్ని తాకినట్టే మన దేశాన్ని తాకింది. అన్ని వ్యవస్థల్ని తాకినట్టే మన వివాహ వ్యవస్థని చుట్టుముట్టింది. ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో ఆర్థిక బలం కన్నా మానవ శక్తి, మ్యాన్ పవర్ ముఖ్యమైంది. ఐశ్వర్యం ఉన్నా లేకపోయినా ఐకమత్యం ఉండేది. దాంతో మానవ సంబంధాలు బాగుండేవి. కుటుంబంలో ఎంత ఎక్కువ మంది ఉంటే అంత ఎక్కువ సంపద ఉన్నట్టు భావించేవారు. అలాంటి కుటుంబంలో పిల్లని ఇవ్వడానికైనా పిల్లని తెచ్చుకోవడానికైనా ఇష్టపడేవారు. పది పదిహేను మైళ్ళ చుట్టుపక్కలే చుట్టరికాలు కుదిరేవి. ఒకడి కుటుంబం గురించి మరొకడు వాకబు చేసి తెలుసుకునేవారు. ఈ రెండు కుటుంబాల్ని సంధానపరచడానికి సామాన్య పెళ్ళిళ్ల పేరయ్యలు సరిపోయేవారు. కానీ ఇప్పుడో కుటుంబం, గౌరవం, మర్యాద, పరువు ప్రతిష్టలు ఏదీ ముఖ్యం కాదు. పెళ్ళికి ప్రాతిపదిక వధూవరుల స్వభావం కూడా కాదు. సంపాదన ఒక్కటే ముఖ్యం. అబ్బాయి అమెరికాలో, అమ్మాయి హైదరాబాదులో, కన్నవాళ్ళు ఒకడు కాశీలో, ఇంకొకడు కంకిపాడులో ఉంటున్నారు. వీరి మధ్య సంధానకర్తలు ఇంటర్నెట్ లేదా వార్తా ఛానళ్ళు, పత్రికలు. వారెంతో నిజాయితీగా మేం ప్రకటించే వధూవరుల వివరాలు నిజమో అబద్ధమో మాకు తెలియదు, మీరే తెలుసుకోండి, మీరు బొక్కలో పడితే మా బాధ్యత ఏమీ ఉండదు అవటాని ఆనక వారికి చట్టపరమైన ఇబ్బందులు రాకముందే ఓ ముక్క ప్రకటనలో జోడిస్తున్నారు. మరి ఆర్థికాభివృద్ధి విచ్చలవిడిగా పిచ్చపిచ్చగా విస్తరించింది గనక మనం గట్టుకొహరు, చెట్టుకొహరు, పుట్టకొహరు చెదిరిపోయాం గనక, మన మధ్య మానవ సంబంధాలు, నైతిక విలువలు నశించాయి గనక వివాహ వ్యవస్థలో మీడియా మీడియేటర్ల హవా నడుస్తోంది. ఆర్థికాభివృద్ధి వల్ల అనేక రంగాల్లో మీడియేటర్ల వ్యవస్థ వేళ్ళూనుకుంది. కానీ మానవ సంబంధాలకి, కుటుంబ వ్యవస్థకి, వ్యక్తుల దాంపత్య జీవితానికి సంబంధించిన వివాహ వ్యవస్థలో బాధ్యతారాహిత్యంతో కూడిన మీడియేటర్ల పాత్ర పెరగడం సమంజసమా?
వారం వారం దినపత్రికల్లో వచ్చే వివాహ ప్రకటనలు కానీ, వివిధ మ్యారేజ్ బ్యూరోల మ్యాట్రిమోనీ వెబ్సైట్లు కానీ పరిశీలించండి. పెళ్లి కొడుకులు వంద మంది ఉంటే పెళ్లి కూతుళ్ళు ముప్పై మందే ఉంటారు. పెళ్లి కొడుకుల్లో తొంభై శాతం మంది ముప్పై ఏళ్ళు పైబడ్డ వాళ్లే ఉంటారు. సరే, ఆడపిల్లల జననాల శాతం తగ్గింది గనక మగపిల్లలకి ముప్పై ఏళ్ళు దాటినా పెళ్ళిళ్ళు కావడం లేదని సరిపెట్టుకుందాం. కానీ విచిత్రం ఏమిటంటే పెళ్లి కూతుళ్లలో కూడా తొంభై శాతం మంది ముప్పై ఏళ్ళు దాటిన వాళ్లే ఉంటున్నారు. వారిలో సగం మంది డైవర్సీ విత్ చైల్డ్ అని, వితౌట్ చైల్డ్ అని ప్రకటిస్తున్నారు. అంతేనా? నెలకు లక్ష రూపాయల జీతం వచ్చే ఉద్యోగం ఉందని, లేదా అద్దెలు వచ్చే ఇళ్ళు వాకిళ్ళు షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయని, పది నుండి వంద కోట్ల వరకు స్థిరాస్తులు గట్రా ఉన్నాయని, కనుక ఆమె నివసించే ఊళ్ళోనే నివసించడానికి కానీ ఇల్లరికం ఉండడానికి కానీ ఇష్టపడే యువకుడు కావాలని అంటున్నారు. అయితే ఇటువంటి ప్రకటనల్లో క్లారిటీ ఉండదు. ఎందుకు విడాకులు తీసుకోవాల్సి వచ్చిందో, గత భర్తతో సమస్య ఏమిటో చెప్పరు. పైగా మాకు ఇంత వస్తుంది, అంత వస్తుంది, అంత ఆదాయం వస్తుంది అని ప్రకటించడం ద్వారా వారి మగ పినుగులారా, మీ బతుక్కి పెళ్ళిళ్ళయ్యే పరిస్థితి లేదు, రెండో పెళ్లి దాన్నైనా సరే మీ మీద దయదల్చి జాలిపడి నన్ను పెళ్లి చేసుకునే అవకాశం ఇస్తున్నాను, ఉపయోగించుకోండి అన్నట్టు ఉంటున్నాయి ఆ ప్రకటనలు. అదే పాజిటివ్ కోణంలో చెప్పాలంటే సదరు మహిళలు తమను వరించిన ఆర్థిక స్వేచ్ఛ వల్ల పెరిగిన ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతున్నారనుకోవాలి. ఇది ఆర్థికాభివృద్ధి తాలూకు సైడ్ ఎఫెక్ట్ అని, ఆర్థిక యథేచ్ఛ కోసమే జరిగే పెళ్ళిళ్ళు నాగరికతలో అనాగరికమైనవని మనకు అర్థమవుతోంది. మరంచేత మన ఆధునిక వివాహ మీడియేటర్లు వివాహ వ్యవస్థలో కాలానుగుణంగా వచ్చిన మార్పులను బాగా అధ్యయనం చేసి విధవరాండ్ర కోసం, విడాకులు తీసుకునే వారి కోసం, లేటుగా పెళ్లి చేసుకునే వారి కోసం, పిల్లలు ఉన్న వధువుల కోసం, పిల్లలు లేని వధువుల కోసం, వయసు మళ్ళిన ముసలి వధూవరుల కోసం విడివిడిగా వెబ్సైట్లు, మ్యారేజ్ బ్యూరోలు నిర్వహిస్తూ ఇతోధికంగా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. కుల మత వర్గీకరణ వివాహ వేదికలు, సర్వకుల మత సంకర ఐక్య వివాహ వేదికలు చాలా కాలం నుంచి అమల్లో ఉన్నాయి.
ఇవన్నీ ఆర్థికాభివృద్ధి ఫలములను అనుభవిస్తున్న తరతరాలుగా భాగ్యవంతులైన వారికి, కొత్తగా భాగ్యవంతులైన మధ్యతరగతి వారికి మాత్రమే ఉపయోగపడుతున్నాయి. దేశం మొత్తం మీద నెట్ ద్వారా, దినపత్రికల ద్వారా వివాహాలు కుదిరేది కేవలం రెండు శాతం మందికే. కానీ సదరు సంస్కృతి మొత్తం వివాహ వ్యవస్థను కుదిపేస్తోంది, వైవాహిక జీవన విధానాన్ని గేలి చేస్తోంది. తత్ఫలితంగా విడాకుల కేసులతో కోర్టులు కిక్కిరిసిపోతున్నాయి. మహానగరాల్లో కుటుంబ తగాదాలు తీర్చే ప్రత్యేక కోర్టులు శని ఆదివారాల్లో కూడా పనిచేస్తున్నాయంటే విడాకుల కేసులు ఎంతగా పెరిగిపోయాయో గ్రహించవచ్చు. దీనికి కారణం ఏమిటి? భార్యాభర్తల మధ్య భావవైరుధ్యాలు గతంలో లేవా? ఇప్పుడే కొత్తగా మొలిచాయా? మహిళలు సాధికారత కోసం, హక్కుల కోసం, ఆర్థిక స్వేచ్ఛ కోసం, భావ ప్రకటన స్వాతంత్ర్యం కోసం ఎన్నో దశాబ్దాలుగా పోరాటాలు చేస్తూనే ఉన్నారు. ఈవేళ కొత్తగా ప్రారంభించలేదు కదా. నేటి భార్యాభర్తల వైవాహిక బంధం విడాకుల రూపంలో విచ్ఛిన్నం కావడానికి ఇప్పుడు కొత్తగా వచ్చిన మార్పు ఏమిటి? ఆర్థికాభివృద్ధి కాదా? ఆర్థిక స్వేచ్ఛ కాదా? డబ్బు భార్యాభర్తల మధ్య ఈగోను పెంచుతోంది, ఓర్పుని, సహనాన్ని, సర్దుబాటు మనస్తత్వాన్ని చంపేస్తోంది. వారి మధ్య వచ్చే చిన్న చిన్న మనస్పర్ధలు కూడా విడాకులే పరిష్కారం అనుకుంటున్నారు. కాదు కాదు, వారి వెనుక ఉన్న ఆర్థిక వెసులుబాటు అలా అనిపిస్తోంది. అవునా కాదా? నిజంగా డబ్బు గొప్పదైతే నీతి నియమాలు, నైతిక విలువలు, శాస్త్రాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు డబ్బు వల్ల బాగా అభివృద్ధి చెందాలిగా, మన సంస్కృతి పెరగాలిగా. తరిగిపోతోంది. ఎందుకని? మనం డబ్బు గొప్పతనం వల్ల సంస్కారవంతులుగా ఎదగాలిగా. కానీ మనం మరింత సంస్కారహీనులుగా మారి అనాగరికంగా, యథేచ్ఛగా సామూహిక మానభంగాలు గట్రా చేస్తూ ఎందుకు పశువుల్లా మారిపోతున్నాం? సశేషం. స్వస్తి.